ఇప్పుడు జంతికలు ఎలా చేయాలి అన్నది నేర్చుకుందాము. ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ కూడా పీల్చదు, వాటికి ఆరోగ్యానికి ఆరోగ్యము. ఎందుకంటే ఇందులో శనగపిండి ఇలాంటివేమీ వేయటం లేదు. 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను, ఒక గ్లాస్ అటుకులు, ఒక గ్లాసు పుట్నాల పప్పు అంటే తినే శనగపప్పు తీసుకున్నాము. ఈ రెండు, ఈ పప్పు అటుకులు, లావు అటుకులు తీసుకోండి. ఇవి మిక్సీలో మెత్తగా చేసుకోవాలి ముందుగా. ఈ అటుకులు, ఈ పప్పులు రెండు కలిపి మిక్సీ మెత్తగా చేసుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా ఉండాలన్నమాట. దీంట్లో ఇదంతా వేసేసుకుంటాం. తర్వాత ఏం చేయాలంటే ఈ పెద్ద బౌల్లాగా తీసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం ముందుగా తక్కువే వేసుకోండి. సైంధవ లవణం వేస్తున్నా. తర్వాత బాగా చేత్తో నలిపిన వాము, ఇలా వాము కొంచెం ఎక్కువ పడితే చాలా బాగుంటుంది, జీర్ణం కూడా అవుతుంది. కొంచెం కారం, మరి ఎక్కువ కారం వేస్తే ఎర్రగా అయిపోతుంది. ఇలా వేసుకొని పిండిలో అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ జంతికల పిండిలో కలుపుదాం. ముందుగా ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా చేసుకుందాం. దీంట్లోకి కొన్ని నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడెక్కిన ఆయిల్ ఇలా వేద్దాం. అలా నురగ రావాలన్నమాట పిండి మీద. తర్వాత ఇదే మూకుడులో ఆయిల్ వేసుకుందాం జంతికలకి. ఈ పిండిని బాగా కలుపుదాం. ముందుగా కొంచెం కొంచెంగా వాటికి సరిపడా, ముందుగా నీళ్ళు ఎక్కువ పోయకూడదు, పిండికి సరిపడా కలుపుకుంటూ ఉండాలి. చల్లనీళ్ళే పోస్తున్నాను, వేడి నీళ్ళు ఏం కాదు ఇది. ఇలాగా గట్టిగా కొంత కలుపుకొని తర్వాత మనకి ఎంత కావాలో అంత కొంచెం లూజ్గా ఇలాగా కలుపుకోవాలి. ఒకవేళ ఇంకా గట్టిగా ఉందంటే నొక్కేటప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ జంతికల గొట్టాల్లో మనకు కావాల్సిన డిజైన్ పెట్టుకొని చుట్టూరా ఆయిల్ వేస్తే తొందరగా జారుతుందన్నమాట.
మనకు ఎంత కావాలో ఎన్ని కావాలో వేసుకోవాలన్నమాట. మీకు ఇలా ఇబ్బంది అయ్యింది అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో ముందుగానే అన్నీ నొక్కి ఉంచుకొని చూడండి, వైట్గా వచ్చింది. మనకి ఆయిల్ కూడా ఇలా చేస్తే అస్సలు ఆయిల్ లాగదన్నమాట. శనగపిండి ఇవన్నీ వేయలేదు కాబట్టి మనకి తిన్నా కూడా కడుపులో మంట అలాంటివి ఏమీ ఉండదు. తెల్లగా వస్తాయి జంతికలు. ఇంకా అయిపోయింది, తీసేస్తున్నాము. వైట్గా ఎంత బాగుంది చూడండి. తింటున్నా కూడా కరకరలాడుతూ అంత బాగుంటాయి. జంతికలు ఏ టైప్లో కావాలి అని. ఇవి అసలు ఆయిల్ రాయదు, ఎన్ని తిన్నా కూడా మనకి ఏమి కడుపులో మంట ఏమి రాదనమాట. తప్పకుండా మీరు కూడా చేయండి. ఆయిల్లో డైరెక్ట్ వేయలేను అన్న వాళ్ళు ఈ విధంగా కూడా ప్లాస్టిక్ కవర్ మీద వేసి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. అటుకులు, పుట్నాల పప్పు, బియ్యపిండి, మన నువ్వులు, ఉప్పు, కారము, వాము, ఇవి మనం వేసిన ఐటమ్స్. ఎంత కంటికి ఎంత బాగుందో, ఆయిల్ కూడా మనం వేసింది వేసినట్టు అలాగే ఉంది చూడండి, ఏం మాత్రం లాగలేదు ఆయిల్. జంతికలు అలా వచ్చాయి. ఈ పిండి కూడా మనకి ఎండిపోకుండా అలాగే జిగురుగా ఉంది. అది ఇంపార్టెంట్ కదా, జిగురు ఉంటేనే కదా మనకి రౌండ్గా జంతికలు ఎలా అంటే అలా వచ్చేది. కనుక తప్పకుండా మీరు కూడా ఇలాంటి చెయ్యండి. చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్లు కూడా మాకు ఇవ్వండి. ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, thank you.